నమస్తే, మీరు చూస్తున్న PVR news, నేను మీ పీవీఆర్ రాజు. కుల, మతం, ప్రాంతం తేడా లేకుండా భారతదేశం అంతా జరుపుకునే వేడుకల్లో గణతంత్ర దినోత్సవం ఒకటని తహసీల్దార్ కిరణ్ కుమార్ అన్నారు. మాచర్ల తహసీల్దార్ కార్యాలయంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఎంఆర్ఓ కిరణ్ కుమార్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు, ప్యాడ్లు పంపిణీ చేశారు.
పూజ్యులు పెద్దలు కిరణ్ కుమార్ గారిని జెండావిష్కరణ చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాం. ఆవిష్కరణ చేయాలని చక్కగా వివరిస్తున్నారు.
నేను చెప్తా సార్.
ఈరోజు ఈ యొక్క గణతంత్ర దినోత్సవ వేడుకల్ని మన తహసీల్దార్ కార్యాలయంలో చాలా ఆడంబరంగా, అట్టహాసంగా జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి వచ్చేసిన పెద్దలందరికీ కూడా అలాగనే మా
గాడ్ సావధాన్ సార్ లాగండి. గాడ్ రాష్ట్రీయ సెల్యూట్ సలామే సస్
సెల్యూట్.
జనగణమన షురు.
జనగణ భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కళ వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా. జనగణ మంగళ దాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ హే జయ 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 హే జై హింద్.
గాడ్ బాజు చస్.
భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, మహాత్మా గాంధీకి, జవహర్లాల్ నెహ్రూకు, ఝాన్సీ లక్ష్మీబాయికి. తర్వాత మన అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేస్తున్నాం సార్.
సార్ అన్నయ్య మీరు అట్లే జరగండి కొద్దిగా.
ఏంది సైడ్కి కూడా చాలా పట్టుకోండి సార్, ఎంఆర్ఓ సార్ సార్ అలా పట్టుకోండి సార్.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, బిఆర్ అంబేద్కర్ బిఆర్ అంబేద్కర్ గారికి తన అమూల్యమైన హస్తాలతో నివాళులర్పిస్తున్నారు తహసీల్దార్ గారు. అందరూ కూడా ఆ యొక్క మహానుభావుల్ని స్ఫూర్తిగా తీసుకొని అందరూ కూడా ఆయన పెట్టిన భిక్షతో ఈరోజు రాజ్యాంగం నడుస్తూ ఉంది. మీరందరూ కూడా ఆ యొక్క రాజ్యాంగాన్ని అందరూ కూడా తూచా తప్పకుండా అమలు జరిపి అందరూ కూడా ఒక అన్నదమ్ముల్లాగా ఐక్యతలో రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ముఖ్యంగా విద్యార్థులు, మా చిన్నారులు చిన్నారులు విద్యార్థినులు సార్ కూడా ఎంతో ఉత్సాహంగా యువకుడై ఉన్నాడు. తహసీల్దార్ గారు ఈ యొక్క ఉత్సవాలకి అందరిని ఆహ్వానించాడు. మన పెన్షన్ అసోసియేషన్ అందరినీ కూడా ఆహ్వానించి, ప్రజలందరినీ ఆహ్వానించి, రేపు వచ్చే ఇండిపెండెన్స్ డే కూడా ప్రముఖులందరినీ ఆహ్వానించి చాలా ఆడంబరంగా చేయాలని సంకల్పంతో ఉన్నారు సార్. అలాంటి దేశభక్తి కలిగినటువంటి తహసీల్దార్ రావడం మన మాచర్లకి చాలా అదృష్టం. మీరందరూ వెరీ గుడ్ సార్, ఆడితే సార్, వెరీ గుడ్. తల్లి.
అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మన తహసీల్దార్ వారి కార్యాలయంలో గణతంత్ర దినోత్సవ వేడుకలకి హాజరైనటువంటి మన కార్యాలయ సిబ్బందికి, విద్యార్థిని విద్యార్థులకు, మీడియా మిత్రులకు, అదేవిధంగా పెన్షనర్స్ అసోసియేషన్ తరఫున వచ్చినటువంటి రిటైర్డ్ ఎంప్లాయీస్ అందరికీ, అదేవిధంగా మరి సోషల్ వర్కర్స్ మెట్టు గోవిందరెడ్డి గారు, ఇంకా ఇతరులు అధికారులు, రిటైర్డ్ అధికారులు అందరూ కూడా వచ్చిన వాళ్ళందరికీ కూడా తహసీల్దార్ కార్యాలయం వారి తరఫున ముఖ్యంగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అందరూ చాలా చక్కగా మాట్లాడారు. ఈరోజు మనం seventy sixth Republic Day celebrations జరుపుకుంటూ ఉన్నాం. మరి మనము కులం, మతం ఇలాంటివి ఏమీ పట్టింపు లేకుండా జరుపుకునేటువంటి పండుగల్లో స్వాతంత్ర దినోత్సవం ఒకటి, అదేవిధంగా గణతంత్ర దినోత్సవం. మరి యావత్ భారతదేశం అంతా కూడా ఎంతో చక్కగా ఈ వేడుకలు నిర్వహిస్తూ ఉంటారు. మరి ఈ వేడుకలు నిర్వహించడానికి గల కారణము, ముఖ్య ఉద్దేశం అందరూ కూడా తెలియపరుచున్నారు. ఈ రోజు నుంచి మనకి రాజ్యాంగం అమల్లోకి వచ్చింది, అధికారికంగా అమల్లోకి వచ్చింది. మరి ఆ రాజ్యాంగంలో ఎన్నో ప్రాథమిక విధులు, ప్రాథమిక బాధ్యతలు, హక్కులు ఇవన్నీ కూడా మనకి రాజ్యాంగంలో పొందుపరిచారు. అవన్నీ కూడా దాదాపు రెండు సంవత్సరాల పదకొండు నెలలు కష్టపడి మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నేతృత్వంలో ఆ రాజ్యాంగాన్ని ప్రపంచంలోనే విస్తారమైనటువంటి వ్యాస్ట్ మరి చాలా విస్తారమైనటువంటి రాజ్యాంగాన్ని మనకు రూపొందించడం జరిగింది. మరి ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రాథమిక హక్కులను, బాధ్యతలను మనము విస్మరించకుండా మనం ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి, అమలు పరచాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. దానికి మనం చేయాల్సిన పని, నిన్న మనము నేషనల్ ఓటర్స్ డే సెలబ్రేట్ చేసుకున్నాం. అంటే మనకి ఓటు హక్కు చక్కగా వినియోగించుకోవాలని చెప్పేసి మేమందరికీ కూడా ర్యాలీ నిర్వహిస్తూ చెప్పాం. అది మనకి రాజ్యాంగం ద్వారానే మనకి అమల్లోకి వచ్చింది. మరి అలాంటి అంటే మన ప్రభుత్వాన్ని మనమే ఎన్నుకునే విధంగా, మనం స్వేచ్ఛగా మన ఓటుని ఎన్నుకునే విధంగా, వేసే విధంగా మనకి ఆ హక్కు కల్పించడం జరిగింది. అలాంటివి ఉన్నటువంటి ఆ రాజ్యాంగాన్ని మనం గౌరవించాలి. అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి విద్యార్థి విద్యార్థులందరూ కూడా ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి మరి విధి విధానాలన్నీ కూడా చక్కగా మీ స్కూల్ టీచర్స్ ద్వారా తెలుసుకొని మీరందరూ కూడా చాలా చక్కగా చదువుకొని మరి మీరందరూ కూడా మంచి ఉన్నత పదవుల్లోకి రావాలి. ఒక టీచర్, ఒక ఇంజనీర్, ఒక డాక్టర్, అదేవిధంగా ఈ దేశాన్ని పరిపాలించే నాయకులు కూడా మీ అందరి నుంచే వస్తూ ఉంటారు. కాబట్టి మీరు చేయాల్సినటువంటి పని ఏంటంటే మన టీచర్స్ చెప్పేటువంటి లెసన్స్ జాగ్రత్తగా విని మీరందరూ కూడా చక్కగా చదువుకోవాలి. మరి ఇక్కడ ఉన్నటువంటి కార్యాలయ సిబ్బంది అందరూ కూడా మనకు కూడా బాధ్యతలు ఉంటాయి. మనకున్నటువంటి బాధ్యత ఏంటంటే మన దగ్గర వచ్చేటువంటి పబ్లిక్కి మనకు అవకాశం ఉన్నంత వరకు సర్వీస్ చేయటం, వాళ్ళ ఉన్నటువంటి సమస్యల్ని మనం చక్కగా వినటం. మరి ఇక్కడ నేను నాచి మాచర్లో జాయిన్ అయిన దగ్గర నుంచి ల్యాండ్ ఇష్యూస్ ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వాటన్నిటిని కూడా అట్లీస్ట్ వాళ్ళకి ముందు మనం చక్కగా వాళ్ళు ఉన్నటువంటి సమస్యలు విని అర్థం చేసుకొని వాళ్ళకి అవకాశం ఉన్నంత వరకు మరి ప్రభుత్వ విధి విధానాలని లోబడి మనం పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాంటప్పుడు మనం అదే రాజ్యాంగాన్ని అమలుపరచడం మన యొక్క చేతుల్లో ఉంటుందన్నమాట. కాబట్టి మీ అందరూ కూడా ఆ బాధ్యతలను చక్కగా నెరవేర్చాలి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి రిటైర్డ్ ఎంప్లాయీస్ అందరినీ కూడా నేను ఈరోజు ఎందుకు ఆహ్వానించానంటే, మీరు ఎన్నో సంవత్సరాలు డిపార్ట్మెంట్లో పనిచేస్తుంటారు, వేరే వేరే డిపార్ట్మెంట్లో. మీ అందరి సూచనలు, సలహాలు మరి మాకు ఏ టైంలో అయినా సరే మీరు నన్ను కలవచ్చు. వచ్చి అందరూ కూడా మీకు సంబంధించి మీకు తెలిసినటువంటి సలహాలు, సూచనలు మాకు మరి అడ్మినిస్ట్రేషన్ భాగంగా ఇవ్వచ్చు. కాబట్టి మీ అందరినీ కూడా ఇక్కడికి స్వాగతిస్తున్నాను. అదేవిధంగా మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి నేను గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
గారికి, తహసీల్దార్ గారికి, సిబ్బందికి, పెన్షనర్స్కి, పత్రికా పత్రికా పాత్రికేయులకి, ప్రజాప్రతినిధులకి, పిల్లలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
అమ్మాయి thanks చెప్పాలి సార్కి.
పర్లేదు, బాగా చదవండి చాలు.
మా thanks చెప్పాలి సార్, thanks చెప్పి రావాలి.
ఈ లైన్లో ఉంది.
ఏ క్లాస్ మీరంతా?
రండమ్మా బుజ్జి వచ్చేసి.
ఏమ్మా, ఏ క్లాస్ నుంచి వచ్చారు మీరు? సిక్స్త్ క్లాసా?
బిఆర్ అంబేద్కర్ గారికి.
बोलो स्वतंत्र भारत के, बोलो स्वतंत्र भारत के.